మీరు QR కోడ్ని స్కాన్ చేసి పేమెంట్స్ చేస్తూ ఉంటారా? అయితే వీడియో మీకోసమే, పూర్తిగా చూడండి. Welcome to tech series episode 2. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే, ప్రస్తుతం మనం సినిమాలకి వెళ్ళినా, షికారులకి వెళ్ళినా, ఏది కొనాలన్నా QR code scan చేసి పేమెంట్స్ చేస్తూ ఉంటాం. అసలు QR కోడ్లో ఏముంటుంది? అలా స్కాన్ చేయగానే పేమెంట్స్ ఎట్లా జరిగిపోతూ ఉంటాయి? ఎప్పుడైనా ఆలోచించారా? డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. QR code అంటే క్విక్ రెస్పాన్స్ కోడ్. ఈ విధానాన్ని జపాన్లో 1994లో కనుగొన్నారు. ఇందులో నల్లని చిన్న చిన్న బాక్సులు ఉంటాయి. వాటిని మాడ్యూల్స్ అంటారు. అందులోనే డేటా స్టోర్ అవుతుంది. ఈ రీడబుల్ ఆప్టికల్ లేబుల్లో URL, contact details, text ఇలా వివిధ రకాల సమాచారాన్ని పొందుపరచవచ్చు. దాన్ని స్కాన్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు. సాధారణంగా మనీ ట్రాన్సాక్షన్స్కి వీటిని ఎక్కువగా వాడుతూ ఉంటారు. కానీ ప్రపంచ దేశాల్లో ఎక్కువగా డేటాను స్టోర్ చేయడానికి వీటిని వినియోగిస్తారు. వీటిలో మూడు పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి. ఇవి QR కోడ్ను పొజిషన్లో ఉంచడంలో సహాయపడతాయి. QR కోడ్లోని అలైన్మెంట్ ప్యాటర్న్, టైమింగ్ ప్యాటర్న్, అందులో డేటా ఏంటని ఆ డేటాని ఎవరు తెలుసుకుంటున్నారో చెక్ చేసుకుంటుంది. ఈ కోడ్లో 30% భాగం కనిపించకపోయినా లేక చెరిగిపోయినా అందులో డేటాని పూర్తిగా తెలుసుకోవచ్చు. ఈ QR కోడ్ని ఎవరైనా జనరేట్ చేయొచ్చు. కానీ QR కోడ్లోని డేటా ఏమాత్రం సురక్షితం కాదు. ఎందుకంటే ఇది అందరికీ విజిబుల్గా ఉంటుంది. ఈ రోజుల్లో సైబర్ నేరగాళ్ళు వీటిని ఉపయోగించి చాలా మోసాలకు పాల్పడుతున్నారు. సో మీరు ఎప్పుడైనా తెలియని QR కోడ్లు స్కాన్ చేస్తే మీ మొబైల్లో ఉన్న డేటా అంతా ఆ సైబర్ నేరగాళ్ళకి వెళ్ళిపోతుంది. సో ఇక నుంచి QR కోడ్లు స్కాన్ చేసే ముందు ఒకసారి ఆలోచించి చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.